జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను పెదవేగి మండలం నడిపల్లి గ్రామంలో జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ నెల 6వ తేదీ నుండి 20 రోజుల పాటు జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడానికి జనసేన పార్టీ నాయకులు ముందుకు రావడం జరిగిందని, ఈ పోటీల్లో పాల్గొనేవారు డిసెంబర్ 5వ తేదీలోపు తమ పేర్లను నమోదు చేయించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ పోటీల్లో గెలుపొందిన జట్లకు నగదు రూపేణా బహుమతి ప్రదానం చేయడం జరుగుతుందని, పోటీల నిర్వహణకు సంబంధించి అధికారుల వద్ద నుండి అనుమతులు పొందడం జరిగిందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు జిజ్జువరపు సురేష్, మేడిచర్ల కృష్ణ, ఎర్రంశెట్టి మనోజ్ నాయుడు, పసుపులేటి భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. జనసేన పార్టీ తరఫున నడిపల్లి గ్రామంలో జరుగుతున్న ఈ వాలీబాల్ క్రీడా పోటీలకి మొదటి బహుమతిగా 15,000 రూపాయలు, రెండవ బహుమతిగా 12,000 రూపాయలు, మూడవ బహుమతిగా 10,000 రూపాయలు, అలాగే నాలుగవ బహుమతిగా 7,500 రూపాయలని నిర్ణయించడం జరిగింది. ఆసక్తి ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి కూడా ప్లేయర్స్ అందరినీ కూడా ఈ టోర్నమెంట్కి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా జనసేన పార్టీ తరఫున, ప్లేయర్ ఆర్గనైజింగ్ టీం తరఫున మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ పెదవేగి మండలం తరపున యువతని క్రీడల వైపు మరల్చాలనే ఉద్దేశంతో జనసేన పెదవేగి మండలం వారు జిల్లా స్థాయిలో వాలీబాల్ టోర్నమెంట్ని పెదవేగి మండలం నడిపల్లి గ్రామం ఏలూరు జిల్లాలో రేపు డిసెంబర్ 6వ తారీఖు నుంచి సుమారు 15 నుంచి 20 రోజుల వరకు జిల్లా స్థాయిలో ఆహ్వానం పలికి క్రీడలను నిర్వహించాలనుకుంటున్నాము. దానికి సంబంధించిన అధికారుల యొక్క పర్మిషన్ కోసం నిన్న డిఎస్పీ గారిని కలవడం జరిగింది. అలానే ఈరోజు పెదవేగి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి మేము అధికారికంగా మాకు పర్మిషన్ కావాలని చెప్పేసి అధికారులు కలవడం జరిగింది. ఈ క్రీడలకి సంబంధించినటువంటి పోస్టర్ రేపు మా జిల్లా మా ఘంటసాల వెంకటలక్ష్మి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి గారి చేత, అలానే స్థానిక ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి చేత రేపు క్రీడలకు సంబంధించినటువంటి పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. రేపు ఆ పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత మేము క్రీడాకారుల్ని ఆహ్వానించడం జరుగుతుంది.